Hi, this is Satish. Hi అండి. సో పెళ్లి చూపులకు వచ్చింది మీరేనా? నేనే. Okay okay, I see. అంటే మీరు పెళ్లి కూతురు మా చెల్లె. Okay okay. అదేంటి ఇక్కడ పెట్టారు, ఇంటి దగ్గర కాకుండా? వెళ్దామండి ఒకసారి డిమాండ్స్ మాట్లాడుకొని. నాకు ఎలాంటి డిమాండ్స్ లేవు. పర్లేదండి, మాకున్నే మాట్లాడదాం. ఓహో, మా చెల్లికి ఎలాంటి పనులు చేయడం రాదండి. ఖచ్చితంగా మీ ఇంట్లో పనులు ఉండాలి. మా చెల్లి నెలకి 40 ఆర్డర్లు పెట్టుకుంటుందండి. మనీ మొత్తం మీరే పే చేయాలి. చెల్లికి బేసిక్ స్కిన్ కేర్ రొటీన్ కి 15,000 to 20,000 అవుతాయండి మంత్లీ. చెల్లి 10 నుంచి 11 మధ్యలో లేస్తుందండి. భూకంపం వచ్చినా కానీ లేదండి. చెల్లికి ప్రతి వారం పార్లర్కి వెళ్ళడం అలవాటు అండి. ఖచ్చితంగా మీరే తీసుకుని వెళ్ళాలి, లేకపోతే ఫ్రెండ్స్ తో వెళ్ళిపోయింది. ఏ కొత్త మూవీ రిలీజ్ అయినా రీ రిలీజ్ అయినా ఖచ్చితంగా ఐమాక్స్ లోనే చూపించాలండి. చెల్లికి లోకల్ థియేటర్స్ అంటే నచ్చవు. చెల్లికి చిన్నప్పటి నుంచి రాహుల్, అజయ్ అని టూ బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారండి. వాళ్ళని ఏమన్నా తనకు నచ్చదు, కోపం వస్తుంది. చెల్లికి సింపుల్ లివింగ్, స్లో లివింగ్ అంటే ఇష్టం అండి. మంత్ కి ఒక్క ట్రిప్ అయినా హాలిడే అయినా తీసుకుని వెళ్తే చాలండి, ఎక్కువ ఆశపడదు. చెల్లి ఒక్కసారి వేసుకున్న బట్టలు ఇంకోసారి వేసుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతుందండి. కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డేస్ ఎప్పుడున్నా ఒక జత కొనియాలి. అయితే చెల్లికి ఓకే, 1 మినిట్. ఇప్పటి నుంచి మీ చెల్లి నాకు కూడా చెల్లె. ఉంటానండి.